శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జనవరి 22వ తేదీ పుష్యమాసం సోమవారం రోజున అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ సందర్భంగా కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి అక్షింతలు అందజేయడం జరిగింది. చాలామంది ఈ అయోధ్య అక్షింతలను దాచుకుంటారు, వృద్ధి చేసుకుంటారు. అయితే అయోధ్య అక్షింతలను ఎలా భద్రపరుచుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా రామ భక్తులు ఇంటింటికి వెళ్ళి అయోధ్య అక్షింతలను అందరికీ పంచారు. అయితే రామ మందిరం నుంచి వచ్చిన ఈ అక్షింతలతో ఎలా పూజ చేయాలో అందరికీ తెలిసిందే. అయితే పూజ చేసిన ఈ అక్షింతలను ఎలా భద్రపరుచుకోవాలి, ఈ అక్షింతలను ఎక్కడ ఎక్కడ ఉపయోగించాలి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయోధ్య నుండి వచ్చిన శ్రీరాముడి అక్షింతలు మన ఇంట్లో ఉన్న బియ్యం గింజలతో వృద్ధి చేసుకుని పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసుకున్న అక్షింతలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి శక్తివంతమైన అయోధ్య అక్షింతలను భద్రపరిచేటప్పుడు కొన్ని నియమాలు తప్పక పాటించాలి. మనకి ఇష్టం వచ్చినట్లుగా అక్షింతలను భద్రపరచకూడదు. అలా చేస్తే ఈ అక్షింతలకు ఉన్న శక్తి తొలగిపోతుంది. మరి ఎలా భద్రపరచుకోవాలి అంటే, పూజ చేసుకున్న అక్షింతలను ఒక పసుపు వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. ఈ పసుపు వస్త్రం మూట మీద సింధూరంతో లేదా కుంకుమతో శ్రీరామ అని రాసి మీ పూజా గదిలోనే భద్రపరుచుకోవచ్చు. నిత్యము దీపారాధన చేసేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలు ఉన్న పసుపు వస్త్రం మూటకు కూడా ధూపం వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు అక్షింతలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసిన తర్వాత 108 సార్లు శ్రీరామ జై రామ జై జై రామ అని శ్రీరాముడి విజయ మంత్రాన్ని జపించాలి. అప్పుడు ఈ అక్షింతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. మీకు అక్షింతలు అవసరమైనప్పుడు మూటను తెరిచి అక్షింతలు తీసుకోవచ్చు. ఈ విధంగా మేము ప్రతిరోజు పూజ చేయలేము అనేవారు కనీసం వారంలో ఒక్క మంగళవారం రోజైనా సరే ఇంట్లో పూజ చేసుకుని అయోధ్య అక్షింతలకు ధూపం వేసి వాటిని కొంచెం తీసుకుని తలపైన వేసుకుని మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వాముల వారి దేవాలయానికి వెళ్ళి తమలపాకులను హనుమంతుడికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల శ్రీరాముల వారి అనుగ్రహం, హనుమంతుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు పూజా గది ముందు కూర్చుని శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ జపం చేయండి. ఇలా ప్రతిరోజు చేస్తే ఆ అక్షింతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ అక్షింతలు ప్రతి నిత్యము కూడా పూజా గదిలో ఉంటేనే మంచిది. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలు ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. మీ ఇంట్లో మైలు ఉంటే పొరపాటున కూడా అయోధ్య అక్షింతలు ఉన్న మూటను ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన అక్షింతలు అపవిత్రం కావచ్చు. మేము పూజా గదిలో పెట్టలేము అని అనేవాళ్ళు ఒక ఎర్రటి వస్త్రంలో లేదా పసుపు వస్త్రంలో ఈ అక్షింతలు వేసి మీ బీరువాలో కానీ డబ్బులు పెట్టే ప్రదేశంలో కానీ భద్రపరుచుకోండి. ఇలా చేస్తే ఆ శ్రీరాముడి ఆశీస్సులతో మీకు ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఒకవేళ మీరు బీరువాలో భద్రపరుచుకుంటే మీ బీరువా తలుపు మీద గంధంతో శ్రీరామ అని రాసి స్వస్తి గుర్తు వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధనం ప్రవాహంగా ఉంటుంది. శ్రీరాముడి దయ వల్ల ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అద్దం ఉన్న బీరువాలో మాత్రం అక్షింతలను అస్సలు భద్రపరచకూడదు. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. మీ ఇంట్లో మీ కూతురు పెళ్లి జరిగేటప్పుడు రామ మందిరం నుంచి వచ్చిన అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో అత్తింట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. కొత్త పెళ్లి కూతురు అత్తవారింట్లో మొదటిసారిగా వంటగదిలో పాలు పొంగించేటప్పుడు రామాలయం నుంచి వచ్చిన ఈ అక్షింతల్లో ఒక 2 గింజలు పాలల్లో వేసి పాలు పొంగించవచ్చు. ఇలా చేస్తే అత్తామామలతో సత్సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ప్రతిరోజు రామనామాన్ని జపిస్తే చాలా మంచిది.
శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకుని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది. కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవీ కూడా మనలోకి ప్రవేశించలేవట. అందువల్లే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట. కాబట్టి ప్రతిరోజు కూడా రామనామాన్ని జపించండి, పుణ్యఫలాన్ని పొందండి. ఈ రామనామాన్ని తారక మంత్రము అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు చెబుతున్నారు. చెడు కర్మలను మంచిగా మార్చుకోవడానికి ఈ రామనామం మనకు సహాయపడుతుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన రామనామాన్ని ఎల్లప్పుడూ జపిస్తూ ఉండండి. శ్రీరామ జయ రామ జై జై రామ, ఇది 13 అక్షరాల నామ మంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందట. సమర్థ రామదాసు ఈ మంత్రాన్ని 13 కోట్ల సార్లు జపించి రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నామజపం మంచి ఫలితాన్ని ఇస్తుంది. రామనామం జపించడం కానీ శ్రీరామకోటిని రాయడం కానీ ఆచరిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. శ్రీరాముడి అక్షింతలు అందని వారు ఎవరూ బాధపడాల్సిన పనిలేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముడి ఆశీస్సులు పొందడమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. ప్రతిరోజు 108 సార్లు శ్రీరామ అని జపించండి. ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతాడు అనుకోవడం చాలా పొరపాటు. శ్రీరామ అనే నామం స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. అది ఎలా అంటే, రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందుగా వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది ఆ హనుమంతుడే. శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. అదేవిధంగా శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామాన్ని పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాం, మన జన్మలను సార్థకం చేసుకుందాం. కాబట్టి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఒక ఎరుపు గుడ్డలో భద్రపరుచుకుని పూజా గదిలో పెట్టుకోండి. అదేవిధంగా బీరువాలో మీరు ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టండి. అద్దం ఉండే బీరువాలో మాత్రం ఈ అక్షింతలను భద్రపరచవద్దు.
జై శ్రీరామ్.